idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ రేసుల నిర్వహణ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ నేడు మరోసారి ఏసీబీ విచారణకు హాజరయ్యారు. విచారణకు ముందు నందినగర్లోని తన నివాసంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో భేటీ అయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ కీలక కామెంట్స్ చేశారు. ఈ అక్రమ కేసులో తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని అన్నారు. అయినా భయపడేది లేదని, దేనికైనా రెడీ అని చెప్పి అన్నారు. నిజం నిలకడ మీద తెలుస్తుందని, తాను మళ్లీ జైలుకి వెళ్లాల్సి వచ్చినా భయపడేది లేదని చెప్పారు. ఒక్కసారి కాదు 100 సార్లు పిలిచినా విచారణకు వస్తానని, తప్పు చేయనప్పుడు భయం ఎందుకు ఉండదని చెప్పి అంటున్నారు. తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీనే శ్రీరామ రక్ష అని చెప్పి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీలు, డిక్లరేషన్లపై ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటానని చెప్పి కేటీఆర్ వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతూ దమ్ముంటే లై డిటెక్టర్ టెస్టుకు రావాలన్నారు. తమ మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టినంత మాత్రాన భయపడతామనుకుంటే అది వారి పిచ్చితనమే అని చెప్పి అవుతుందని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేది లేదని, ప్రజల తరపున ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి అన్నారు. కేసీఆర్, హరీష్ రావులను కాళేశ్వరం కమిషన్ ఎదుట కూర్చోబెట్టారని, ఇప్పుడు తనను మళ్లీ మళ్లీ ఏసీబీ విచారణకు పిలుస్తున్నారని చెప్పి అన్నారు. గత 6 నెలలుగా విచారణ జరుగుతున్నా కూడా ఇప్పటికీ ఏం తేల్చలేకపోయాను. ఈ కేసులో నన్ను అరెస్ట్ కూడా చేస్తారు. మాకు జైలు కేసులు కొత్త కావు. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా జైలుకి వెళ్ళొచ్చాము. జైలుకు వెళ్లేందుకు నాకు భయం లేదు. అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. ఇక ఈ కేసు విషయానికి వస్తే హైదరాబాద్ లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన ఫార్ములా ఈ రేసుల నిర్వహణలో ఆర్థిక అవకతవకలు జరిగాయని చెప్పి ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుందని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ రేసుల నిర్వహణ కోసం H Formula E Racing Private Limited తో చేసుకున్న ఒప్పందంలో లోపాలున్నాయని, ఒప్పందం రద్దు చేసుకోవడం ద్వారా సుమారు 50 కోట్ల నష్టం వచ్చిందని చెప్పి ఏసీబీకి ఫిర్యాదు అంది. ఈ కేసు విచారణలో భాగంగానే ఏసీబీ అధికారులు కేటీఆర్ ను విచారిస్తున్నారు. ఇప్పటికే ఓసారి ఆయన విచారణకు హాజరు కాగా నేడు మరోమారు విచారణకు వెళ్లనున్నారు. ఈ విచారణను బీఆర్ఎస్ నేతలు రాజకీయ ప్రతీకార చర్యగా మండిపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అవినీతిని బయట పెట్టడమే తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పి చెప్తుంది. ఇంతకీ దీనిపై మీరేం కమెంట్?